హలో అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేను కూడా బాగున్నా అండి. చూసారా చింతకాయలు, కార్తీక మాసం అయిపోయిందంటే మనకు చింతకాయలు, పచ్చి చింతకాయలు వస్తాయండి. ఇది సంవత్సరం మొత్తము నిల్వ ఉండేటట్టుగా మనము చింత తొక్కు పచ్చడి పెట్టుకుందామండి. వీటికి ఇంగ్రీడియంట్స్ కూడా పెద్ద ఎక్కువేం అవసరం లేదండి. ఉప్పు, పసుపు వేసుకొని ఫస్ట్ మనము దంచి పెట్టుకోవాలండి. వీటిలో గింజలు అవి ఉంటాయి, ఆ గింజలు కూడా మనము సపరేట్ చేసుకోవాలా. దానికి ముందే మనము కాయలు పొడవుగా ఉంటాయి కదా, వాటిల్ని చిన్న చిన్న పీసులుగా చేసి పెట్టుకోవాలండి. పెద్ద రోలు అయితే తొందరగా అయిపోతుంది. నా దగ్గర చిన్న రోలు ఉంది. ఇది చూసారా, నేను ఆల్రెడీ చింత తొక్కు కొంచెము తొక్కి పెట్టేసినాను. నాకు ఆ తర్వాత ఐడియా వచ్చిందండి, వీడియో తీసి పెడితే మన వ్యూ వ్యూవర్స్ కూడా చూస్తారు, నేర్చుకుంటారు అనేసి. కాబట్టి ఇంకా కొద్దిగా ఉండంగానే గబగబా తీసుకొచ్చి నేను ఇవన్నీ పెట్టేసుకున్నానండి, రెడీ చేసుకున్నాను మీకోసము. చూసేయండి, ఇలా ఒక్కొక్కటి వేసుకొని దంచుకుంటూ ఉండాలండి. అన్నీ ఒకేసారి వేసేయద్దండి. పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, నాది చిన్న రోలు కాబట్టి ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. కొద్ది పెద్ద రోలు అయితే ఒక నాలుగైదు వేసుకొని కూడా దంచుకోవచ్చండి. కానీ ఇప్పుడు దంచేటప్పుడు ఎక్కువ ఫోర్స్గా దంచకూడదండి, ఉటికే కాయ నా నలిగేటట్టుగా దంచాలి, కచ్చాబచ్చా దంచి పెట్టుకోవాలన్నమాట. దంచేటప్పుడు మనము కలుపుకుంటూ కలుపుకుంటూ దంచుకోవాలండి. ఇలాగా దంచుకున్నాక మనం దాన్ని అంతా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్టోర్ చేసి పెట్టుకొని మనము ఒక one day one day full అంటే ఒక థర్టీ అవర్స్ మనం పెట్టుకున్నామంటే ఆ గింజ మెత్తబడి దాంట్లోంచి సపరేట్ అయిపోతుందండి. ఆ గింజలన్నీ మనము సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇన్ని రోజులు నాకు మా మమ్మీ చెప్పి పెట్టిస్తూ ఉన్నింది, పెట్టేటప్పుడు చూస్తూ ఉండేదాన్ని. కా ఈసారి మాత్రము నేనే పెట్టుకున్నాను అండి, అందుకని తక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాను. ఫస్ట్ మనం ప్రయోగం చేసేటప్పుడు కేజీలు కేజీలు పెట్టేయకూడదండి, అది వే బూజు పట్టేసిందంటే కష్టము. ఇలాగా మనం అన్నీ కొంచెం కొంచెం దంచి పెట్టుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఉప్పు పసుపు అంతా కూడా కలుస్తుంది. స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు కొద్ది కొద్దిగా పెట్టాలండి, ఏ పికిలైనా అంతే. ఎందుకంటే ఇది సంవత్సరం అంతా నిలవ ఉండాలి కదండి. ఒక నాలుగు రోజుల కోసం అయితే మనము ఎట్లా ఒకట్లా పెట్టేసుకోవచ్చు. ఇది సంవత్సరానికి ఎమర్జెన్సీకి మనకి పనికొచ్చేది ఏదంటే చింతకాయ తొక్కు. నాలుగు పచ్చిమిరకాయలు వేసినామా, పోపు వేసినామా, అంత ఇంగు వేసినామా, దంచేసినామా, అయిపోయింది. ఇదండి ఒక థర్టీ అవర్స్ తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేసినానండి. వన్ అండ్ హాఫ్ డే అట్లాగే నిలవ ఉంచినాను. మధ్యలో ఒకరోజు మాత్రము తిప్పినానండి, పైది కిందకి కిందది పైకి అట్లా తిప్పినాను. ఎందుకంటే ఉప్పు కా ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు పసుపు అవన్నీ ఈక్వల్గా పడతాయండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ కూడా మనము ప్రాసెస్ చేయాలండి. ఏమంటే మళ్ళీ దీన్ని దంచాల. దీంట్లో గింజలు ఉంటాయి కదా, అవన్నీ మెత్తబడతాయండి. ఆ గింజల్ని మనము సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ టైం మనము తొక్కు తొక్కుగా దంచి పెట్టినాము. ఇప్పుడేమంటే దీన్ని కొంచెం బాగా దంచుకోవాలండి.
దానికి మనము గింజలు సపరేట్ చేయాలి కాబట్టి గింజలు వేసుకోవడానికి ఒక ప ప్లేటు, మనము గుజ్జు వేసుకోవడానికి ఒక బేషను కావాలండి. ఈ బేషన్లో నేను గుజ్జు వేసుకుంటాను, ఈ ప్లేట్లో సీడ్స్ వేస్తానండి. ఇప్పుడు స్టార్ట్ చేస్తామా సీడ్స్ తీసేది. ఇప్పుడు మనం కొద్దిగా గుజ్జు తీసుకోవాలండి. ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కూడా తొక్క తొక్కగా. అది తీసుకొని చేత్తో కొద్ది కొద్దిగా తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనకు స్లిప్ అయ్యి కింద పడిపోతాయి. అందుకని కొద్దిగా తీసుకొని చేతికి దాన్ని మనము గింజల్ని సపరేట్ చేయాలండి. మన అమ్మ వాళ్ళైతే కేజీలు కేజీలు పెడతారండి. వాళ్ళకి ఎంత ఓపికో. నాకు ఈ అర కేజీ పెట్టేసరికి నా పని అయిపోయింది, చుక్కలు కనిపించినాయండి. ఇది ఇప్పుడు చూసారా, ఇలా కొద్దిగా తీసుకోవాలి చేతికి. కొద్ది కొద్దిగా చూసారా, ఇంకా కొంచెం తీసేస్తున్నాను. ఎందుకంటే గింజలు ఉంటాయి కదా, మనకి జారిపోతుంది. అందులో మనకి అలవాట్లేదు కదండి. కానీ చేసేటప్పుడు చూసినాను, ఆ నాలెడ్జీ అయితే ఉంది. అందుకనే నేను కూడా ఎవరి హెల్ప్ లేకుండా ఫస్ట్ టైం పెడుతున్నానండి. ఇట్లాగా సపరేట్ చేసేయాలి. ఆ అమ్మ చేసేటప్పుడు నేను చేసేదాన్ని, పక్కన కూర్చొని గింజలు తీసేదాన్ని. అలాగే దీంట్లో ఈనెలు కూడా వస్తాయండి గింజలతో పాటు. ఆ ఈనెలు కూడా మనము తీసి సపరేట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగ గుజ్జు అంతా ఒక బేషన్లో వేసుకొని సీడ్స్ ఒక ప్లేట్లో వేసుకుందామండి. రెండు ఒకే దాంట్లో వేస్తే మళ్ళీ సపరేట్ చేసుకోవడం కష్టం కదా. అందుకని ముందే మనం సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకున్నాము ఈనెలు ప్లస్ సీడ్స్. అది చూసారా, ఈయనకి కొంచెం చింతకాయ కూడా అంటుకొని ఉంది కాబట్టి మనము దాన్ని అలాగే మనం గుజ్జులోనే వేసుకోవాలండి. దీన్ని మళ్ళీ మనం సపరేట్ చేసుకుందాం ఈనెలని. ఫస్ట్ మాత్రము మనము సీడ్స్ని సపరేట్ చేసుకుందాము. ఇలాగా మొత్తము సపరేట్ చేసుకోవాలండి కొద్ది కొద్దిగా తీసుకొని. చూసారా, అప్పుడు పాత వాళ్ళైతే నలుగురు ఐదు మంది కూర్చొని కేజీలు కేజీలు పెట్టి ఫాస్ట్గా పెట్టేసేవాళ్ళండి ఒక రోజులోనే. ఇప్పుడు మనం ఇంటికి ఒకరమే ఉంటున్నాము కాబట్టి ఒకరే చేసుకోవాలి కాబట్టి అర కేజీ కిలో అట్లా పెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఫస్ట్ టైం కాబట్టి అర కిలో పెడుతున్నాను. నెక్స్ట్ ఇయర్కి వన్ కిలో కూడా పెట్టుకుంటానండి. అప్పుడు మనం పంచేదానికి కూడా బాగుంటుంది కదండి మన ఇంటికి ఎవరైనా వస్తే. చూసారా, ఇలాగా సీడ్స్ గుజ్జు సపరేట్ చేసి పెట్టాను. ఈ గుజ్జు అంతా మళ్ళా బాక్స్లోకి తీసేసుకుందామండి. ఇది సీడ్స్. ఈ సీడ్స్ అంతా మనం పడేయాల్సిన అవసరం లేదు. మనము సాంబారు రసము పెట్టుకుంటాం కదండి, రసానికంటే కూడా సాంబార్కి బాగుంటుందండి. కొద్దిగా నీళ్ళు పోసి పెట్టేసినామంటే దాంట్లో అంతా సా కొంచెం నిమ్మ అదే చింతపండు పులుపు ప్లస్ ఉప్పు ఈ రెండు దాంట్లో ఉంటాయి కాబట్టి మనం సాంబార్కి వాడుకోవచ్చండి. అలాగే సాంబార్ వేసేటప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని తగ్గించుకొని వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ గుజ్జు ఉంది కదా, ఇది మనము ఫస్ట్లో కొద్ది కొద్దిగానే దంచుకున్నాం, కచ్చాబచ్చా దంచినాం అనమాట. ఆ ఈనెలు అవన్నీ కూడా ఉండిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఈ డబ్బాలోకి వేసేసుకుందామండి.
ఇట్లాగా స్పూన్తో ఎక్కువ చేతులు మాత్రం పెట్టద్దండి, తడి ఉండకూడదు. మెయిన్ ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గిన్నెలకు కానీ రోలుకి కానీ తడి అనేది ఏమి ఉండకూడదండి. కడిగేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ బాగా ఆరబెట్టేసేయండి. తడి లేదు అన్నాకనే మనము ఇది నిల్వ పచ్చడి కదండి పెట్టుకోవాలా. ఏమాత్రం తడి ఉందంటే వారము పది రోజుల్లో మనకి బూజు వచ్చేస్తుంది. ఉప్పు తగ్గినా కూడా బూజు వస్తుందండి. ఈ రెండు కంపల్సరీ మనం నోట్ చేసుకోవాలా. ఇప్పుడు మళ్ళీ రోలు పెట్టుకొని మళ్ళీ ఆ గుజ్జుని బాగా ఇప్పుడు దంచుకోవాలండి. కొంచెం మెత్తగా వచ్చేట్టుగా, మరీ మిక్సీలో వచ్చేంత మెత్తగా కాదండి, ఇది వరకు కంటే కూడా కొంచెము, ఎందుకంటే ఈనెలు అవన్నీ సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు గింజ లేదు కాబట్టి గింజ చింతకాయలో గుజ్జులో ఉండిపోయింది అనుకోండి, ఆ చింతకాయకి ఉండే వాటర్ ఉంటుంది కదా, వాటర్ మొత్తము సీడ్స్ లాగేసుకుంటుందండి. కాబట్టి మనము సీడ్స్తో ఉన్నప్పుడు ఎక్కువ రోజులు అట్లా ఉంచకూడదు. One day one and half day పెట్టేసి మళ్ళీ మనం సీడ్స్ సపరేట్ చేసేయాలండి. సీడ్స్ అలాగే ఉందంటే దాని వాటర్ అంతా పీల్చేసి మనకు టేస్ట్ అనేది తగ్గిపోతుంది. ఎలా మనము ఆ సీడ్స్ పడేస్తాం కదా, ఆ పులుపు అంతా ఆ సీడ్స్తో వెళ్ళిపోతుంది. కాబట్టి వన్ అండ్ హాఫ్ డే మాత్రమే మనం పెట్టుకుంటే సరిపోతుందండి. లేకపోతే టూ డేస్ అంతే, దానికి మించి పెట్టుకోకూడదు, వాటర్ లాగేస్తుంది. ఇప్పుడు ఇట్లా మళ్ళీ సెకండ్ టైము దంచుకోవాలండి. సీడ్స్ తీసిన తర్వాత సెకండ్ టైము దంచుకోవాలా. చూసారా, దంచేటప్పుడు కొంచెము ఈనెలు అనేది సపరేట్ అయిపోతుంది గుజ్జుకి. నేను తీసుకున్న కాయల్లో పెద్దగా ఈనెలు లేవండి, బాగా ముదిరిందంటే ఈనెలు ఎక్కువ వచ్చేస్తాయి. ఇవి లే లేత లేత ఈనెలు కాబట్టి అంతగా రాలేదండి నాకు. కాబట్టి శ్రమ తగ్గింది. ఈనెలు ఎక్కువ ఉంటే శ్రమ అండి, దాన్ని తీస్తూ ఉండాల. చూసారా, బై మిస్టేక్ ఒకటి రెండు గింజలు ఉండిపోతాయి. ఇప్పుడు దంచేటప్పుడు దాన్ని తీసి సపరేట్ పెట్టేసుకుందాము. ఇలాగ మొత్తము కొంచెం కొంచెంగా తీసుకొని మళ్ళీ ఆ బేషన్లో వేసుకుందామండి. ఇలాగే మొత్తము కూడా మనము అరకిలో దంచి పెట్టుకోవాలా. సీడ్స్ అంతా పోయింది కాబట్టి మనకు ఫస్ట్ దానికంటే కూడా ఇప్పుడు క్వాంటిటీ కొంచెం తగ్గిపోతుందండి. ఇలాగ చూసారా, మళ్ళీ వేసుకొని మళ్ళీ దంచుకోవాలా. ఇది కచ్చాబచ్చా ఉంది, దీన్ని మెత్తగా చేసి పెట్టుకోవాలా. ఇప్పుడు దంచేటప్పుడు మాత్రం కొంచెం గట్టిగానే దంచండి, అప్పుడు ఈనెలు సపరేట్ అవుతాయి. చూసారా, నేను ఫోర్స్గానే దంచుతున్నాను. అట్లాగా దంచాలి. అన్ని పచ్చళ్ళు ఊరగాయలు మనము సమ్మర్లో పెడతాము. ఈ ఊరగాయ మాత్రము వర్షాకాలంలో పెడతామండి. కానీ ఏమి కాదు, ఎందుకంటే ఉప్పు వేసి పెడతాం కాబట్టి ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలండి. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఏమి ప్రాబ్లం ఉండదు. మళ్ళీ మిరపకాయలు వేస్తాం కాబట్టి ఆ మిరపకాయలకి తగ్గ ఉప్పు సరిపోతుందన్నమాట. తక్కువ మాత్రం వేసుకోవద్దండి. ఇట్లాగా ఈనెలు వస్తాయి, మధ్య మధ్యలో అవి తీసి పక్కన పెట్టేసేయండి. ఈ పచ్చడి చాలామందికి తెలుసండి, కొత్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేర్చుకుంటారని డీటెయిల్డ్గా చెప్తున్నానండి ఎక్స్ప్లెయిన్ చేసి.
ఇప్పుడు ఎవరు అమ్మల దగ్గర, అమ్మమ్మల దగ్గర, నానమ్మల దగ్గర ఉండట్లేదు కదండి. అత్తగారి దగ్గర ఉండట్లేదు. ఎవరికి వాళ్ళే సపరేట్ అయిపోయినారు చాలా ఫ్యామిలీలు. అందువల్ల ఇది నేర్చుకుంటారని కొంచెం డీటెయిల్డ్గా చెప్తున్నానండి కొత్త వాళ్ళకి. పాత వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళే పెట్టుకోవాల్సి వస్తుంది. చింతకాయలు ఈ సీజన్లోనే దొరుకుతాయి, మళ్ళీ మళ్ళీ దొరకవు, పండిపోతుంది. కాబట్టి ఈ సీజన్లో పెట్టేసుకోండి, వర్షాలు పడినా ఏం ప్రాబ్లం లేదు. అలాగే ఇప్పుడు మనం కొంచెం మెంతిపిండి కూడా వేసుకోవాలండి. అర కిలోకి ఒక స్పూన్ మెంతిపిండి వేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఆ బేషన్లో రెండు సార్లుగా కొంచెం కొంచెంగా వేసి కలిపి పెట్టినానండి. ఇది మూడోసారి వేస్తున్నాను కాబట్టి కొంచెం తీసుకుంటున్నాను. అలాగా వేసి దంచుకోవాలండి. మెంతి పొడి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. అలానే ఎక్కువ వేసేయద్దండి, చేదైపోతుంది. ఎందుకంటే నిలవ ఉంటుంది కదా, ఎక్కువగా పట్టేస్తుంది. మళ్ళీ మనము పచ్చడి చేసుకునేటప్పుడు మళ్ళీ నాలుగు మెంతులు వేసుకోవచ్చండి. ఇలాగా మొత్తము దంచేసి మనము బేషన్లోకి తీసేసుకుందామండి. ఈ పచ్చడి చాలామందికి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి నేర్చుకోవడంలో. నేను చేసిన ప్రాసెస్లో ఇంకా ఏమన్నా కలపాలి అంటే నాకు ఎవరైనా కామెంట్లో పెట్టండి. దాన్ని నేను పాజిటివ్గానే తీసుకుంటానండి, నెగిటివ్గా అంటూ కామెంట్లు నేను ఎప్పుడు తీసుకోను. మనకు తెలిసిన విషయాల్ని ఇతరులకి చెప్పాలా, ఇతరుల దగ్గర తెలు మనము కొన్ని విషయాలు నేర్చుకోవాలండి. మనము దానికి ఎండింగ్ అంటూ ఏమీ లేదండి నేర్చుకోవడంలో. మనం ఫాలో అవ్వాలే కానీ ఎన్నన్నా నేర్చుకుంటూ ఉండొచ్చండి. ఇలాగ మొత్తము పైనుంచి కిందకి కలుపుకున్నామంటే ఉప్పు, పసుపు, మెంతి పొడి మూడు భాగాలుగా మనం మెంతి పొడులు వేసినాం కాబట్టి ఇప్పుడు మొత్తము ఒకటిగా అయిపోతుందండి. చూసారా, బాగా కలుపుకోవాలండి. ఇంకా కొంచెం పెద్ద గిన్నె తీసుకుంటే పర్వాలేదు, నాకు సరిపోయిందండి, ఏం పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. ఆ గిన్నెలోనే బేషన్ కాబట్టి బాగానే ఉంటుంది, కింద పడదు. ముద్దగా ఉంటుంది కాబట్టి కింద పడదండి. ఇప్పుడు దీన్ని అదే డబ్బాలో వేసుకోవచ్చండి, మళ్ళీ కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నుంచి ఏ డబ్బా వాడుతున్నామో ఆ డబ్బాలోనే వేసుకొని నిలవ పెట్టుకోవచ్చండి. ఇదివరకైతే జాడీల్లో వేసుకుంటున్నారు, నాకు జాడీ లేదండి ప్రజెంట్, ప్లాస్టిక్ దాంట్లోనే వేస్తున్నాను. ఇప్పుడిప్పుడు నేను పికిల్స్ పెట్టడం స్టార్ట్ చేశాను. మా అమ్మగారు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా, వాళ్ళకి ఎందుకండి శ్రమ, అందుకని లాస్ట్ ఇయర్ కూడా ఆవకాయ పెట్టాను, బాగానే వచ్చిందండి. ఇప్పుడు చింతకాయ స్టార్ట్ చేశాను, చింతకాయ పెడుతున్నాను. చూద్దాం మరి ఇది మాత్రం ఎలా ఉంటుందో. ఉప్పు వేసాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్కువగానే వేసానండి ఉప్పు. తడి లేకుండా చూసుకోవాలి డబ్బాలు అవి. ఇది మొత్తము కలిపి పెట్టేసి మనము వేడివేడిగా అన్నం వండుకుంటాం కదా, ఆ అన్నంలోకి చింతకాయ పచ్చడి వేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. మీకు అందరికీ తెలిసిందే కదా చింతకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో. పోపు వేసుకొని ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి వేసేసి కొంచెం ఇంగువ, మెంతులు, ధనియాలు వేసుకొని మనం పోపు పెట్టుకోవాలండి. జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు అన్నీ వేసి పచ్చడి పెట్టుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. కొద్ది కొద్దిగా తీసుకొని అప్పుడప్పుడు మనము నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి ఎవరైనా బంధువులు వచ్చినారంటే ఏమీ లేదనుకోండి, గబక్కని ఇది ఎత్తి పోపు వేసేసి పెట్టేయాలండి. ఓకే అండి, బాయ్.